నిన్నటి రోజున జరిగిన ఎన్నికల్లో తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మహిళలు మరి ఓటింగ్కి తరలొచ్చి గంటల తరబడి అక్కడ ఓటింగు మరి అక్కడున్న మన సిస్టమ్ ప్రకారం ఈవీఎంలో కొంచెం లేట్ అవ్వడం కూడా కొంత టైం తీసుకోవడం ద్వారా లేట్ అయినా కూడా ఎక్కడ ఏ రకమైన కొన్ని ఇబ్బందులు పడినా కూడా అందరూ ఓటు వేసి వెళ్దామన్న ఆలోచనతోటే గంటల తరబడి నిలబడి 2 గంటలు, ఒక గంట 2 గంటలు నిలబడి ఓటేశారు. ఓటేసిన తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి పోలింగ్ బూత్ దగ్గర ఎంతో డిటర్మినేషన్ తోటి, చిత్తశుద్ధితోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్న తపనతోటి పనిచేసిన నాయకులకి, కార్యకర్తలకి, నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలు ఎవరికి ఓటు వేయాలనుకున్నారో నిర్ణయించుకుని వచ్చి ఎంత లేట్ అయినా కూడా వారి వరుస వచ్చే వరకు, వారి టర్న్ వచ్చే వరకు కూడా వేచి ఉన్నారు. అలాగే ఆ పోలింగ్ బూత్ దగ్గర పార్టీ నిర్వాహకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజల్ని వాళ్ళని అలర్ట్ చేసి పోలింగ్ స్టేషన్ దగ్గరికి తీసుకురావడానికి ఇంటికి వెళ్ళి అమ్మా మీరు టైం అవుతుందని చెప్పి వాడు వచ్చేలాగా చేసిన కార్యక్రమం ద్వారా చాలా పెద్ద ఎత్తున ప్రజలందరూ ఓటింగ్ రావడం జరిగింది. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున ముఖ్యంగా ఓటింగ్ సరళి చూసినా, ఏ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళినా మరి ఎవరు కనపడినా కూడా వాళ్ళ ముఖంలో చిరునవ్వు కానీ వారి హావభావాలతోటి వాళ్ళ భావం ఏంటో వ్యక్తీకరించి చేసుకుంటూ వెళ్తున్నారు.
ప్రజలందరూ చాలా సంతృప్తికరంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల కానీ, ఎస్పెషల్లీ తాడేపల్లిగూడెంలో ఎవరు గెలవాలో, ఎవరు గెలిస్తే వారి కుటుంబానికి మేలు జరుగుద్దో, ఈ సమాజానికి మేలు జరుగుద్దో అన్నది స్టేట్ అంతా ఒక రకమైన అభిప్రాయంతో ఉన్న తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ శాంతి భద్రతలు నిలబడాలంటే ఎవరికి వేయాలన్న దాని మీద వాళ్ళు చాలా గుమ్మనంగా వాళ్ళ అభిప్రాయంతో వచ్చిన విధానం కనపడతారు. ఇక్కడ మన ప్రత్యర్థులు కూటమి తరపున పోటీ చేసిన అభ్యర్థి ఓటింగ్ జరుగుతుంటే ఓటింగ్ దగ్గరే కిరాయి రౌడీల్ని, కిరాయి గూండాల్ని బయట నుంచి కూడా తీసుకొచ్చి వాళ్ళకి అన్ని రకాలుగా మందు పోయించి, కొంతమంది లోకల్ రౌడీల్ని వాళ్ళ దగ్గర వాటర్ స్లిప్ పెట్టుకుని బూత్ దగ్గరే ఉంటాం, ఆ వాటర్ స్లిప్ ఓటేయడానికి వచ్చానని చూపించటం, అక్కడ కొంతమంది కొన్ని చోట్ల ఏదో కొద్దిగా దౌర్జన్యం చేసే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎవడో నిన్న మన బీజేపీకి సంబంధించిన ఒక లీడర్ చెప్తున్నట్టు ఏదో మొత్తం ఈ తాడేపల్లిగూడెంలో నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గం ఏదలా ఉన్నా ఏదైనా దాంతో సంబంధం లేకుండా బీజేపీ అభ్యర్థికి మోడీని చూసి ఓట్లు పడిపోయినాయని ఆయన సెల్ఫ్ ఆయన కూడా చెప్తా ఉన్నాడు. సరే, నిన్న ఒక బూత్ దగ్గర ఈ కిరాయి జనం ఉన్నారు కదా, వాళ్ళందరూ పోలింగ్ స్లిప్ చూపించి అక్కడ దౌర్జన్యం పడినప్పుడు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అప్పుడు ప్రజలందరూ వీళ్ళు దౌర్జన్యానికి ఏ రకంగా అన్నది వాళ్ళు ఆందోళన ఉన్నట్టున్నారు. నేను వెళ్ళేటప్పటికి కొంత రిలీఫ్ ఫీల్ అయ్యారు. అది చాలా స్పష్టంగా తెలిసింది. కానీ నేనున్న తర్వాత అక్కడ ఉన్న పరిస్థితి చూసి ఈ ముఠా, ఈ గ్యాంగ్ అంతా కనుక లోపల ఈ గందరగోళం చేస్తారని సరే రిటర్నింగ్ ఆఫీసర్కి ఫోన్ చేసి ముందు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ క్లియర్ చేయమని చెప్పాను. ఆ వచ్చిన వాళ్ళందరూ ఏదో ఓటింగ్ స్లిప్ చూస్తే నేను వాళ్ళు చెప్పాను, ఓటింగ్ స్లిప్ ఉంటే వెళ్ళి లైన్లో నుంచోమని చెప్పండి, ఇక్కడ కాదు అని చెప్తే మొత్తం పోలీసులు అందరూ బయటికి తీసుకెళ్ళి వాళ్ళందరినీ ఓట్ స్లిప్ ఉన్న వాళ్ళని లైన్లో పెట్టారు, మిగతా వాళ్ళందరూ బయటికి పంపించారు.
అంటే రౌడీజం చేయటానికి అలవాటు పడిపోయినాడు. లేకపోతే రేపు రాబోయే కాలంలో మనకు ఓటేస్తే, మాకు ఓటేస్తే మేము ఏం చేస్తాము అన్నది వాళ్ళకి వాళ్ళే ఓటర్లకు చెప్పేసినట్టుగా ఓటర్లు ఫీల్ అవుతారు. హో, వీళ్ళు వస్తే చేసే పని ఏంటంటే ఇలాంటి రౌడీజాన్ని కుర్రోళ్ళందరినీ ఎంకరేజ్ చేసి వీళ్ళ ద్వారా అరాచకం సృష్టించి అంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితికి తీసుకొస్తారనమాట. రేపు పొద్దున్న వస్తే వీళ్ళే పేకాట క్లబ్బులు పెట్టి దానికోటి పనిచేసి ప్రజలను ఇబ్బంది పెడతారన్నమాట అన్నది అక్కడ వాళ్ళందరూ అనుకుంటున్నారు. నేను వెళ్ళేటప్పుడు అంటున్నారు, ఏ చూసారని ఎంత దారుణం, ఏంటి జనం ఏంటండి, ఈ ముఠాలు ఏంటండి, ఈ గడ్డాలు ఉన్న వాళ్ళు ఎవరండి, ఎక్కడి నుంచి వచ్చారని, అందరూ ఒకే రకంగా ఉన్నారు గడ్డాలు తోటి, ఎవరండి వీళ్ళందరూ అడుగుతూ అక్కడ ఉన్న.